హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి లెమన్ అన్నమాట. స్వీట్ లెమన్, అది కూడా మీకు ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి రావాలి అంటే ఏం చేయాలి, మొక్కని ఎలా తీసుకోవాలి, నర్సరీ నుంచి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే ఏం చేస్తే ఇంతలా ఫ్రూట్స్ వస్తాయి అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్కి కొత్తగా చూస్తున్నట్లయితే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like and subscribe. ముందుగా స్వీట్ లెమన్ మొక్కని మన నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు చాలా చిన్న మొక్కగా ఉంటాయండి. మనకి వాళ్ళు ఇచ్చినప్పుడు ఫ్రూట్స్ అనేవి ఉంటాయి, కానీ మనకి కొన్ని రోజులు డేస్ వచ్చేంత వరకు కూడా మనకి ఫ్రూట్స్ అయితే రావన్నమాట. దీనికి గ్రాఫ్టెడ్ మొక్కలు కాకపోవడం అండి. మనకి కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, టూ త్రీ ఇయర్స్ అయిన మొక్కని మీరు కనుక తెచ్చుకున్నట్లయితే వెంటనే ఫ్రూట్స్ అనేవి వస్తాయండి. లేదు అంటే రాదనమాట. మినిమం వన్ టూ ఇయర్స్ అనేవి కొంచెం పెద్ద మొక్క అయిన తర్వాత మాత్రమే మీకు ఫ్రూట్స్ అనేవి నిలబడతాయి, పూత నిలబడటం జరుగుతుందండి. మీకు పూత వస్తూ ఉంటుంది, పిందెలు అనేవి రాకపోవడం జరుగుతూ ఉంటాయి. మీరు పాట్ సైజ్ కూడా చూడండి, ఎంత చిన్న పాట్స్లో వేసుకున్నా మనకి ఫ్రూట్స్ అనేవి ఎలా వచ్చాయో చాలా చాలా ఈజీగా అయితే మనం స్వీట్ లెమన్ని ఇంట్లో పెంచుకోవచ్చు. ముందుగా ఎప్పుడూ కూడా డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదండి, ఆనియన్ పీల్ వాటర్ కానీ లేదా బనానా ఫర్టిలైజర్స్ కానీ ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏంటంటే ఈ మొక్కకు కూడా ఇస్తే బాగుంటుంది అన్నమాట. అలాగే పుల్లటి మజ్జిగతో మనం ఫర్టిలైజర్స్ చేస్తూ ఉంటాం కదండి, పుల్లటి మజ్జిగని బాగా పులయబెట్టి మనం ఈ మొక్కలకి కనుక ఇచ్చామంటే రిజల్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. మీరు ఎక్కువగా ఫర్టిలైజర్స్ అనేవి కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేసేటప్పుడు తక్కువ మోతాదులో ఇచ్చుకోవచ్చు అన్నమాట. మనం ఆర్గానిక్గా తయారు చేసుకుని ఇస్తేనే బెటర్ అండి ఇలాంటి వాటికి. ఈ మొక్కలకి చాలా తక్కువ పెస్ట్ అయితే వస్తుందండి. ఈ స్వీట్ లెమన్ మనం తొక్కతో సహా తినేయచ్చు అన్నమాట. అలాగే పూర్తి ఎండలో ఉన్న ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అలాగే ఓవర్ వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు అండి. రోజుకి ఒకసారి లేదంటే టూ డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. అలాగే నెలకి ఒకసారి మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్, లేదు అంటే వర్మీ కంపోస్ట్, రెండిట్లో ఏది ఇచ్చుకున్నా మొక్కకి the best result అయితే ఉంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా స్వీట్ లెమన్ మొక్కని ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియచేయండి.